ఇద్దరం ఇద్దరు వాళ్ళు సొంతం పెద్దనచ్చిన కొడుకులు వాళ్ళిద్దరు.
ప్రస్తుతం యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం నర్సాపూర్ గ్రామంలో ఎమ్మ శిరీష నాగరాజు అరవై ఒక్క ఓటు మెజారిటీతో గెలవడం జరిగింది. బీర్ల అయిలయ్య గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడి అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆమె మాటల్లో తెలుసుకుందాం.
రాజాపేట మండల్ నర్సాపూర్ గ్రామం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు ఎమ్మ శిరీష నాగరాజ్. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా ఎన్నుకున్నారు. గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎమ్మెల్యే బీర్ల ఐలన్న ఐలన్న సహకారంతో మన గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాము. ఇల్లులు కానీ, డ్రైనేజీలు కానీ, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఏవైనా అన్ని సమస్యలను మనం చూసుకుందాము, మంచిగా చేసుకుందాము, మన ఊరిని అభివృద్ధి చేసుకుందాము.
రాజాపేట మండలం నర్సాపురం గ్రామం నుండి మమ్మల్ని అనగా శిరీష నాగరాజును సబ్ సర్పంచ్గా గెలిపించినందుకు నర్సాపూర్ గ్రామ ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. నర్సాపురం గ్రామాన్ని మన ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య గారి సహకారంతో మరింత అభివృద్ధి చేసుకుందాము. పెండింగ్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మోరీలు కానీ, మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ అన్నీ అన్నీ మన ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి చేసుకుందాము. మన తీవ్రంగా నీటి సమస్య నర్సాపూర్ గ్రామంలో నీటి సమస్య లేకుండా దాన్ని శాశ్వతంగా నిర్మూలిద్దాము. అదేవిధంగా దోమలు దోమల బెడద సాయంత్రంగానే దోమల బెడద ఎక్కువ అవుతుంది, దాన్ని కూడా దాన్ని కూడా పరిష్కారం చూపిద్దాము. అదేవిధంగా మనం పోషమ్మ గుళ్ళ దగ్గర బోనాలు ఎత్తుకునేటప్పుడు ప్రతిసారి చీకటి అవుతుంది. ఆ చీకటి టైంలో బోనాలు తీసుకుపోతున్నాము. ఆ బోనాలు తీసుకున్నప్పుడు లైట్లు స్ట్రీట్ లైట్స్ వేయడం వల్ల చాలామంది ఆడపడుచులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అక్కడ స్ట్రీట్ లైట్ను బాగు చేసుకుందాము. అదేవిధంగా మన తుమ్మలకుంటలో బతుకమ్మలు వేస్తాము. ఆ బతుకమ్మలు వేసే టైంలో కూడా చీకటి అవుతుంది. ఆ టైంలో కూడా మనకు ఆ చీకటి ఉండడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. దానికి కూడా ఆడ బతుకమ్మలు వేయడానికి కూడా కరిగా సరిగా లేదు అక్కడ. దాన్ని కూడా బతుకమ్మ కుంట కూడా డెవలప్ చేసుకుందాము. మన స్కూల్ పిల్లలకు కాంపౌండ్ వాల్ కాంపౌండ్ వాల్ లేదు, చిన్నపిల్లలు రోడ్డు మీదకి వస్తారు, ఇబ్బందులు జరగకుండా అక్కడ కూడా కాంపౌండ్ వాల్ కట్టుకుందాము. స్కూల్ను నేను చిన్నప్పుడు ఎట్లుందో స్కూల్ ఇప్పుడు అదే విధంగా ఉంది, అది ఏ రకంగా డెవలప్ కాలేదు. అక్కడ ఉన్న టాయిలెట్ బాత్రూమ్స్ కానీ వాటర్ కానీ ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. అవన్నీ స్కూల్ను స్కూల్ను డెవలప్మెంట్ చేసుకుందాము. అదే నర్సాపూర్లో ఎటువంటి సమస్య ఉన్నా అందరం కలిసికట్టుగా ఉండి నాకు ఊరిని డెవలప్ చేసుకుందాము. రాజాపేట మండలంలోనే నర్సాపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా మన కాన్స్టిట్యున్సీలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుందాము. దీనికి మన ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉంటుంది. నర్సాపురం టు పుట్టగూడెం మధ్యలో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో దాన్ని కూడా ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని కూడా మెయిన్ రోడ్ డాంబర్ రోడ్ వేసుకుందాము. అదేవిధంగా నర్సాపూర్ టు రేణుకుంట రోడ్డును కూడా బాగు చేసుకుందాము. నర్సాపురంలో ఎటువంటి సమస్యలు ఉన్నా అన్నీ కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్క సమస్యను తీర్చ తీర్చుకుందాము. ఓకే, నాకు మమ్మల్ని నర్సాపూర్ సర్పంచ్గా గెలిపించినట్టు గెలిపించినటువంటి నర్సాపూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా అక్క అక్క చెల్లెలకు, అన్న తమ్ముళ్ళకు, గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.